గంట లేటుగా వచ్చినా గంట లేటుగా వచ్చినా ఆ మా మమ్మీ వెళ్ళారు పర్లేదు సేఫ్ గానే తిరిగి వస్తారు, మా కోసమే కష్టపడుతున్నారని పాప నాకు సపోర్ట్ చేసేది.
ఆ,
ఇంట్లో ఆ ఇంట్లో పని చేసుకున్నాను నేను సులభ అన్నం ఆ అన్నం వండి పెట్టడం కానీ, ఇంటికి వచ్చాక నాకేం పని
బాగా సపోర్ట్ చేశారా ఇంట్లో ఇంట్లో వాళ్ళ? అంతే కదా, ఇంట్లో సపోర్ట్ లేకపోతే మనం చేయలేము కదా. ఆ,
ప్రజల
చెప్పదు సార్,
ఆ,
శ్రేయస్సే లక్ష్యంగా
రెస్ట్ తీసుకోమంటది.
ఆ.
ఇంకా అలాగా మేము ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాము.
ప్రజలందరికీ ఉపయోగపడేలా మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అన్ని కోణాల్లో తగిన విధంగా
ఇది మనకు ఆటో
సో ఇంట్లో ఒక గంట అటు ఇటు లేట్ అయినా ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
లబ్ధి పథకాలను అందజేస్తూ ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో
ఇబ్బంది లేదు సార్. ఒక నమ్మకంతో మేము పంపిస్తున్నారు, ఆ నమ్మకాన్ని మేము కాపాడుకుంటూనే వెళ్తున్నాం సార్.
ఆ, ఆ.
మన ఆటో డ్రైవర్ల భవితవ్యం కోసం ఏటా పదిహేను
ఆ
సో ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా నువ్వు చేసి?
వేల రూపాయలను అందించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని మన రాష్ట్ర
ఆ పది సంవత్సరాలు సార్.
పది.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు,
ఆ సారు మాకు నా రెండు వేల పద్నాలుగులో ట్రైనింగ్ అయ్యింది, పద్నాలుగు పదిహేను మధ్యలో. అప్పటి నుంచి డే వన్ నుంచి నేను స్టార్ట్ చేశాను సార్. మా సారు హాస్పిటల్లో ఉండగానే ఆటో తీశాను.
రాష్ట్ర I T and education minister శ్రీ నారా లోకేష్.
so ఇప్పుడు పది సంవత్సరాలు అయిందమ్మా?
ఆ పది సంవత్సరాలు పూర్తయింది సార్.
పది సంవత్సరాలు అయింది ఆటో నడిపి. ఆహా, ఆ. సో పాప ఏం చేయాలనుకుంటుంది డిగ్రీ చదివిన తర్వాత?
అసలు కాస్ట్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తుంది సార్.
ఏదమ్మా?
కాస్ట్ మేనేజ్మెంట్ సిఐఎంఏ ఏదో కోర్స్ ఉంది కదా సార్, ఆ కోర్స్ చేస్తుంది సార్ ఇప్పుడు.
ఆ, అవును. ఆహా, ఓ వెరీ గుడ్. సో బాబు ఏం చేయాలనుకుంటున్నాడు?
వాడు ఆర్మీ అంటున్నాడు సార్.
ఆర్మీయా?
ఆ నీకు చిన్న వయసే కదరా, నీకు ఇప్పటి నుంచే ఆర్మీ అంటున్నావు, నీకేం తెలుసు అని అంటే నాకు అన్నీ తెలుసమ్మా, ఆ సార్ వాళ్ళు మాకు ఇక్కడ మా స్కూల్లో నేర్పిస్తున్నారు, ఆ అన్ని మమ్మల్ని ఒక లీడర్గా తయారు చేస్తున్నారు, అందులో ఉంటే నేను ఇంకా బాగా గుర్తింపు తెచ్చుకుంటాను
ఆ, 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 ఆ.
అమ్మ ఒకసారి రైట్కి రారా, రైట్కి రా.
ఆటో రైట్కి రమ్మంటా?
అవును.
ఆహా, ఆటోనా?
అని చెప్పి మా బాబు చెప్తుంటే నేను నిజంగా ఆశ్చర్యపోయాను సార్.
సో జవాన్ అయ్యి మమ్మల్ని అందరికీ.
ఉపయోగపడుతుంది మీకు? ఎట్లమ్మా నువ్వు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యావు?
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనందరికీ తెలుసు. అలాగే దసరా సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అమ్మవారి దర్శనం లభ్యమయ్యేలా, అమ్మవారి అందరికీ అమ్మవారి దర్శనం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులందరి సమన్వయంతో చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం. అలాగే విజయవాడ ఉత్సవ్ పదకొండు రోజుల పాటు విజయవాడ ప్రజలకే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి, దేశం నలుమూలల నుంచి వచ్చే వారి కోసం మన రాష్ట్ర సంస్కృతి, మన రాష్ట్ర కళలు, మన తెలుగు భాష.